హలో ఫ్రెండ్స్, నమస్తే. 7000 mAh బ్యాటరీతో మార్కెట్లోకి రియల్ మీ దిమ్మ తిరిగే మొబైల్. అయితే ఈ Realme Neo 7 SE స్పెసిఫికేషన్కి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే, ఈ మొబైల్ ఎంతో శక్తివంతమైన మీడియాటెక్ డైమెన్సిటీ 8400 మ్యాక్స్ చిప్సెట్స్లో విడుదల కాబోతుంది. ఈ మొబైల్ మల్టీ టాస్కింగ్ చేసుకునే వారికి చాలా బాగుంటుంది. అలాగే గేమింగ్ చేసేవారికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఈ Realme Neo 7 SE mobile అద్భుతమైన డిజైన్తో విడుదల కాబోతున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా దీని డిస్ప్లే ప్రీమియం 1.5K pixel రిజల్యూషన్తో కూడిన ఫ్లాట్ OLED స్క్రీన్తో అందుబాటులోకి రాబోతున్నట్లు సమాచారం. ఇక ఈ మొబైల్ పవర్ఫుల్ 80 వాట్స్ ఛార్జింగ్ సపోర్ట్తో కూడిన 7000 mAh battery ప్యాక్తో విడుదల కాబోతుంది. ఇది సిలికాన్ కార్బన్ బ్యాటరీని కలిగి ఉండే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా అది శక్తివంతమైన కెమెరాతో లాంచ్ కానుంది. ఇక దీని బ్యాక్ సెటప్ కెమెరా వివరాల్లోకి వెళ్తే, దీని ప్రైమరీ కెమెరా 50 మెగాపిక్సెల్ సోనీ IMX882 లెన్స్తో విడుదల కానుంది. అంతేకాకుండా అద్భుతమైన secondary lens, ultra wide lens కెమెరాలు కూడా ఉంటాయి. ఈ Realme Neo 7 SE smart ఫోన్లో optical in display finger print scanner అందుబాటులో ఉండబోతుంది. దీంతోపాటు ప్రత్యేకమైన డిజైన్ కలిగి ఉంటుంది. అలాగే ప్రీమియం కలర్ ఆప్షన్లో విడుదల కాబోతుంది.